ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Lakshmi natural blogs. నేను టైలరింగ్ చేస్తాను. ఈరోజు నాకు ఏం జరిగిందంటే, నా దగ్గర కుట్టించుకునే వాళ్ళు, జస్ట్ నేను హౌస్ మారాను, కింద నుంచి పైకి వచ్చినాను, పక్కకు వచ్చినాను. వాళ్ళకి నా టైలరింగ్ నచ్చక కాదు, పైకి రాక జస్ట్ పక్కకి వెళ్ళారంట. వెళ్ళే వాళ్ళు ఎక్కడికో దూరం వెళ్ళలేదు, నా ఫ్రెండ్ కూడా టైలరే, నా ఫ్రెండ్ దగ్గరికే వెళ్ళారు. సరే, అక్కడ రీజన్ ఏం చెప్పాలి? బాగా కుట్టదు, బాగా కుడతాదా, పైకి వెళ్ళడానికి ఇబ్బంది, అదే చెప్పుకోవాలి కదా. ఇచ్చింది నేను కుట్టిన బ్లౌజే ఆల్తకి, మళ్ళీ నేనేదో బ్యాడ్గా కుట్టినానని చెప్పేస్తారు. మనుషులేనా అసలు? నచ్చకుంటే నచ్చలేదా, అంతేగాని నా కడుపు మీద ఎందుకు కుట్టాలా మీరు? చేత మీకు నా దగ్గర డబ్బులు ఇవ్వడానికి చేత కాక పక్కనకి వెళ్ళింటారు, వెళ్ళండి. నాకు నచ్చలేదని చెప్పొద్దు. నేను నీటుగా కుట్టినా, మరి నేను నీటుగా కుట్టకుంటే నువ్వెందుకు నేను కుట్టిన బ్లౌజే ఇచ్చింటావు హాల్తికి? మీకు కూడా ఇలానే జరిగిందా? ఇలా జరిగి బాధపడే వాళ్ళు ఖచ్చితంగా నాకు సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి.